నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలం మోర్తాడ్ గ్రామ సర్పంచ్గా ఒక్కసారి ప్రజలు అవకాశం ఇచ్చి ఆశీర్వదించి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి అని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గిర్మాజీ మధుసూదన్, గిర్మాజీ గోపి మీడియాతో తెలిపారు. మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ముత్యాల సునీల్ కుమార్ సహకారంతో అనేక సంక్షేమ పథకాలు అర్హులకు అందజేయడం జరిగింది అని, పలు అభివృద్ధి పనులు చేయించడం జరిగింది అని, సర్పంచ్గా గెలవగానే అర్హులకు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందజేస్తామన్నారు. ఇందిరమ్మ ఇండ్లు అభివృద్ధి పనులు మంజూరు చేయించడం జరుగుతుంది అని, రేషన్ కార్డులు, పెన్షన్లు నిరుపేదలకు అందేలా పనిచేస్తానన్నారు. గ్రామంలో సమస్యలు లేకుండా పాటుపడతానన్నారు. గ్రామ ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదించి ఫుట్బాల్ గుర్తు ఓటు వేసి నన్ను గెలిపించాలి అని కోరారు.
सब कुछ डाले
एक बार चांस दो।
ఒక్కసారిగా బాలుకు గెలిపించాలి.
బాల్ ఫుట్బాల్ ఇంతకుముందు లాస్ట్ టైం ఒకసారి ఆవంతికి ఇచ్చాము, అంతకుముందు ఒకసారి అజీజ్కి ఇచ్చాము. ఇద్దరు వేసారు. ఒకసారి నాకు అవకాశం ఉంది, మా గవర్నమెంట్ ఉంది, అభివృద్ధి పథంలో నడిపిస్తే రెడీ ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. Morthad ప్రజలకు నమస్కారం. నేను మీ గిరిమాది గోపి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. నా యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు. గత పదేళ్ళ నుంచి రేషన్ కార్డు లేక చాలా ఇబ్బందులు ఉన్నారు ప్రజలు. వారందరికీ రేషన్ కార్డులు మనం ఇప్పించాము కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే. ఇప్పుడు ఇప్పుడు త్వరలో పింఛన్లు కానీ ఏవైనా కానీ వచ్చే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవి వచ్చినా కానీ మీకు అందిస్తాను. నన్ను ఒకసారి గెలిపించాలని, ఫుట్బాల్ గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మోర్తాడ్లోని అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, పెద్దలకు, ముసలులకు అందరికీ నమస్కరిస్తూ చెప్తున్నా, ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ అధికారంలో ఉంది, నేను అభివృద్ధి పథకంలో నడిపిస్తా, గ్రామాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తాను. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మోర్తాడ్కి తీసుకొస్తాను. చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను కూడా పరిష్కరిస్తాను. దయచేసి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.